ఫ్రీ ఇదేది?
Drugs free India.
చెప్పినప్పుడు చేయవా?
Drugs free.
Drugs free ఇండియాలో హీరో పాత్ర పోషించిన శేఖర్ ఇన్స్పెక్టర్కి, వారి బృందానికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. పోలీసులు ఎదుర్కొన్నటువంటి డ్రగ్స్ పైన పోలీసులు, ఈ సమాజం ఎట్లా దుస్థితి పాలవుతుందన్న విషయాన్ని తేట తెల్లంగా ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ యొక్క Drugs Free India short film తీయడం అయింది.
Short
దీన్ని ప్రజలందరూ దీన్ని ఆదరించి ఖచ్చితంగా ఈ విషయం మెసేజ్ అంతా కూడా అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి సామాన్యులకు వెళ్ళాల్సిందిగా అందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ సినిమాని, షార్ట్ ఫిల్మ్ని ఈ నెల 19వ తేదీ రిలీజ్ అవుతున్న ఈ షార్ట్ ఫిల్మ్లో ప్రజలంతా ఈ Anantapur థియేటర్లో ఎన్మ్యాక్స్లో ఈ ప్రదర్శించబడుతుంది.
9 19 NMAX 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 ఉదయం 9 గంటలకు.
ఫ్రీ చిత్రం ఇది. అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ సినిమాను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి మరియు పత్రికా విలేకరులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ తెలియజేస్తున్నాం. దయచేసి దీన్ని సమాజంలోకి ఏంటి ఈ డ్రగ్స్ని ఫ్రీ డ్రగ్స్ అంటే డ్రగ్స్ లేని భారతదేశంగా చూడాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దయచేసి అందరూ కూడా ఆదరించాలని తెలియజేస్తున్నాం.
CI గారు, ఇప్పుడు సొసైటీలో యూత్ అనేది చెడిపోతుంది డ్రగ్స్ విషయంలో. దానిపై మీరు ఏ చర్యలు తీసుకుంటారు చెప్పండి ఈ సినిమా వలన?
చట్టపరంగా చాలామందికి అవగాహన లేక ఈ డ్రగ్స్ బారిన పడుతున్నారు. వారికి అవగాహన కల్పించి తల్లిదండ్రులు తగినటువంటి జాగ్రత్త తీసుకొని వాళ్ళ పిల్లల పెంపకంలో క్రమశిక్షణ కలిగి వాళ్ళని కొంచెం ఉత్తేజపరచాలా, వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనేది ఈ యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి అందరికీ ఈ విషయం, ఈ సినిమాను చూసే ఫ్రీగా ప్రదర్శించే ఈ సినిమాను చూసి అందరూ కూడా చైతన్యవంతులై ఈ డ్రగ్స్ పట్ల పూర్తిగా దాన్ని నిర్మూలించాలనే ఒక కాన్సెప్ట్తో ఉందని, దీన్ని సక్సెస్ఫుల్గా హీరోలు అయితేనేమి, దీంట్లో విలన్ అయితేనేమి, వాళ్ళ పాత్రలు పాత్రధారులు చాలా బాగా చేసినారు. డైరెక్టర్ గారి కొత్త కొత్త మంచి మంచి చాలా సక్సెస్ అయినటువంటి సినిమాలు తీసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సామాన్యుడి వరకు ఈ ఫ్రీ చిత్రాన్ని ప్రదర్శించి వారు ఈ యొక్క డ్రగ్స్ పైన పూర్తిగా నిర్మూలించాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క చిత్రాన్ని నిర్మించడం అయింది. అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ తెలియజేస్తాను.
దీనివల్ల యూత్ మారుతుంది కదా సార్?
ఖచ్చితంగా మారుతుందండి. అందరూ కూడా చూసే అవకాశాన్ని కల్పించగలిగితే ఖచ్చితంగా దీనివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి, సమాజం పైన దీని ప్రభావం ఎంత ఉన్నదనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. దాంట్లో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, యూత్ ఎంత సర్వనాశనం అయిపోతుంది అన్నది అదొక చాలా చాలా ప్రభావం చూపిస్తుందండి. దయచేసి అందరూ చూడవలసిందిగా ఈ మీ ద్వారా ప్రజలకు అందరూ తెలియజేస్తున్నాను.
Thank you.